ఈ వీడియోలో నేను ఏఐ సహాయంతో సమాచారాన్ని సేకరించాను మరియు నేను ఏదైనా తప్పుగా చెప్పినట్లయితే నేను క్షమాపణ చెబుతున్నాను. మేము అయ్యప్పస్వామిని ప్రార్థిస్తున్నాము, మాల ధరించిన తరువాత అలాంటి సమస్యలు రాకూడదని. మాల ధరించిన సమయంలో కుటుంబంలో లేదా బంధువుల్లో ఎవరైనా మరణిస్తే ఆ మాలను కొనసాగించాలా లేదా మళ్లీ ధరించవచ్చా? మళ్లీ ధరిస్తే మొదటి నుండి ప్రారంభించాలా అనే సందేహాలు చాలామందికుంటాయి. తల్లిదండ్రులు మరణిస్తే ఒక సంవత్సరం, భార్య భర్త మరణిస్తే ఒక సంవత్సరం, తోబుట్టువులు మరణిస్తే ఆరు నెలలు, దాయాదులు మరణిస్తే పదమూడు రోజులు మాలను తీసేయాలని నమ్మకం. ఆ తరువాత మీరు ఎప్పుడైనా మాలను ధరించవచ్చు. కుటుంబంలో ఎవరైనా మరణిస్తే ఒక సంవత్సరం పాటు ఇంట్లో ఏ పూజలు చేయకూడదని చాలామంది నమ్ముతారు. కాని ఇది కేవలం పుకారే. పదమూడో రోజున దేవాలయంలో మృతుల కోసం ఒక ఆచారం నిర్వహిస్తారని మనకు తెలుసు. అంటే మీరు దేవాలయానికి వెళ్ళవచ్చు. చాలామంది ఇంట్లో రోజు పూజలు చేయరు లేదా ముగ్గులు వేయరు. దీనివల్ల ఇల్లు చాలా నిరాశగా ఉంటుంది. ఎవరైనా మరణిస్తే ఆ ఒక సంవత్సరంలో వారు బిర్యానీ తినకుండా, టీవీ చూడకుండా, సినిమాలకు వెళ్లకుండా లేదా కొత్త బట్టలు కొనకుండా ఉంటారా? దేవాలయాలలో పూజలు చేస్తే మాత్రమే ఆ ఆత్మకు శాంతి లభిస్తుందా? ఇలాంటి నమ్మకాల వల్ల చాలామంది మన ధర్మం నుండి దూరమవుతున్నారు. కాబట్టి ఈ ఆచారాలను పాటించకపోయినా పర్వాలేదు. మీకు సరిపోయే విధంగా భగవంతునికి దగ్గరవ్వండి. భగవంతుడు మీకు మరియు మీ కుటుంబానికి ఆశీర్వదించాలని మా హరిఓం బృందం ప్రార్థిస్తుంది.